దేశంలో ఒక కళాకారుని ఆదుకునే విధంగా ప్రతి నెల, ఎందుకంటే ఇక్కడ కళాకారులు కూడా ఈ జిల్లా వాళ్ళు కూడా కాదు, ఎక్కడెక్కడి నుంచో వారు ఆయన్ని విన్నవించుకోవటం, ఆ విన్నవించుకున్న వాళ్ళు ఎవరు ఎక్కువ ఇబ్బందులు ఉన్నారో పరిశీలించి వారికి ఆ నెల కేటాయించడం, దాని ద్వారా ఒక మినిమం అమౌంట్ వారికి కలెక్షన్ ఇక్కడ పోగు చేసి ఇవ్వటం, అది మన దాతలు, తాడేపల్లి దాతల యొక్క గొప్పతనం. ఇక్కడ ఒకళ్ళున్నా ఇద్దరున్నా అది చేస్తాం అన్నారంటే నిరంతరం ఈ రాష్ట్రంలో ఏ ఊళ్ళో కూడా ఇటువంటి కార్యక్రమం ఇంత ఘనంగా జరుగుతుందని మనం అనుకోం. అది తాడేపల్లి పట్టణానికే చెల్లింది. మరి అలా బుద్దాల రామారావు గారి బీవీఆర్ కేంద్రానికి ఒక రకమైన పేరే కాకుండా మరి ఈ సెంటర్లో ఇది ఒక నిత్యం ఏదో ఒక ప్రోగ్రాం ఇక్కడ జరుగుద్ది. ఎవరొక మన పెద్ద వయసు మళ్ళిన వారు కానీ, రిటైర్ అయిన ఎంప్లాయీస్ కానీ ఇక్కడ వస్తే కాలక్షేపం అయిపోద్ది మనకి ఇక్కడ అన్న ఒక ఒపీనియన్ ఇది సంపాదించుకున్న బీవీఆర్ కళాకేంద్రానికి ఒక గౌరవం. మరి ఇందాక చెప్తున్నారు రామారావు గారి మాటల్లో, ఆయన ఇప్పుడు కాదు 2005 2010 నేను మున్సిపల్ చైర్మన్ చేసినప్పుడే కళాకారుల పెన్షన్ కోసం ఎంతో పోరాటం చేశాడు ఆయన. అప్పుడు
అంటే తాతాజీ గారు, డి గారు, ఈతపడ తాతాజీ గారు 1000 రూపాయలు ఇచ్చారు ఆర్థిక సహాయ గ్రహీతకి. 29,500 వచ్చింది ఇప్పటి వరకును. ఇంకెవరైనా దాతలు ఇస్తే వారికి ఘనంగా ఇచ్చినటువంటి TADEPALLIGUDEM బి.వి.ఆర్. కళాకేంద్రం. మిగిలిన పేరు చెప్పండి సార్. రండి ఒకసారి రండి.
కొంచెం కెమెరా వెనక్కి పెట్టు. కొంచెం కెమెరా వెనక్కి. ఒకసారి ఒకసారి సార్ ఒకసారి.
77 ఏళ్ళు, 50 సంవత్సరాలు నాటికలు, నాటకాలు, సాంఘిక నాటికలు, హరికథలు దూరదర్శన్లో క్యాజువల్ మేకప్ ఆర్టిస్ట్ చేశాను. ఆవిడ శారద గారికి కూడా మేకప్ చేశాను, హనుమంత గారు మేకప్ చేశాను. నాకు అదృష్టం అవుతుంది. చిన్న మాటకే కృష్ణుడికి అటుకులు ఇచ్చాడు పూజారుడు, కానీ ఏమివ్వకుండానే మా రామారావు గారు నా మీద ఆత్మీయతతో ఇంత ఆర్థిక సహకారం ఇచ్చారు. ఇవాళ 29వ తారీఖు మేము హైదరాబాదు విజయవాడ నుంచి వెళ్ళిపోయి 11 ఏళ్ళు అయింది. అది ఒక గుర్తుగా ఉండిపోయింది.
అనేక నెలవారీ కార్యక్రమాలు జరిగే సంస్థలకు అన్నిటికీ వెళ్ళాను నేను. కానీ ఎక్కడ కూడా పేద వృద్ధ అనారోగ్య కళాకారులకి ఆర్థిక సహాయం ఎవరు అందించలేదు. ఒక్క బివి రామారావు గారే, ఒక్క బివి రామారావు గారే మంచి మనసుతో మా బట్టి ఏం చేయలేని, సహాయం చేయలేని వాళ్ళకి సహాయం చేసింది ఈ ఒక బీవీఆర్ కళాకేంద్రం ఒకటే జరిగింది. ఇది నాకు నేను గ్యారంటీగా చెబుతున్నాను. ఆయన మాట మీద ఇంత అభిమానంగా చివరి దాకా ఉండి సహకరించిన వదాంజులందరికీ, మంచి మనసులో నవనీత మనసులందరికీ కృతజ్ఞతలు చెప్పాలి. బివి రామారావు గారికి మరీ ఎక్కువగా చెబుతున్నాను, ఆయనకి నా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.